శ్రీమద్ valmiki raamayanam ఉత్తరకాండ 76వ సర్గమునందు శ్రీరాముడు శూద్రుడైన శంభకుని వధించుట, agastyaశ్రమున శ్రీరాముడు ఆ మహర్షి నుండి ఒక దివ్యాభరణమును స్వీకరించుట గురించి వివరింపబడినది. క్లిష్టములైన కార్యములను సైతము సునాయాసముగా సాధింపగల శ్రీరాముడు పలికిన వచనములను విన్న పిమ్మట అధోముఖుడై ఉన్న ఆ తాపసి అట్లే ఉండి ఇట్లు పలికెను. మహాయశస్వి అయిన శ్రీరామ, నేను శూద్రజాతి యందు జన్మించిన వాడును. నా పేరు శంభుకుడు. ఈ శరీరముతోడనే దివ్యత్వమును పొందగోరుచున్నాను. శ్రీరామ, శూద్రుడినైన నేను దేవలోకమును జయింపదలిచి ఇట్టి ఉగ్ర తపస్సునకు పూనుకుంటిని. నా పలుకులు నిజము. ఆ శూద్రుడు ఇట్లు మాట్లాడుచుండగానే రఘురాముడు నిర్మలమైన కాంతులచే మిరుమిట్లు గొలుపుచున్న ఖడ్గమును వరు నుండి తీసి అతని శిరస్సును ఖండించెను. ఆ శూద్రుడు హతుడైనందులకు అగ్నితో కూడిన ఇంద్రాది దేవతలు అందరూ శ్రీరామచంద్ర ప్రభువును భలే భలే అనుచు మాటిమాటికిని ప్రశంసించిరి. అద్భుతములైన పరిమళములతో ఒప్పుచున్న పుష్పములు గాలుల తాకిడికి చెట్ల నుండి రాలెను. అప్పుడు అన్ని వైపుల నుండి శ్రీరామునిపై పూలవాన కురిసెను. అంతటా దేవతలు ఎల్లరును మిగుల సంతుష్టులై సత్యపరాక్రముడైన శ్రీరామునితో ఇట్లనిరి: సౌమ్యుడవు ప్రజ్ఞాశాలివి అయిన ప్రభు, నీవు వనచిన ఈ కార్యము దివ్యమైనది. ఇది లోక కళ్యాణదాయకము. అందును నీవు ఇట్లు చేయుట వలన ఇతని తపస్సు భగ్నమైనది. కనుక ఈ శూద్రుడు స్వర్గమునకు చేరజాలడు. కావున ప్రభు, ఇష్టమైన వరమును కోరుకొనుము. జితేంద్రుడైన రఘురాముడు దేవతల వచనములను ఆదరించుచు ప్రాంజలి అయి ఇంద్రునితో ఇట్లు వచించెను. నా యందు దేవతలు ప్రసన్నులైనచో ఆ బ్రాహ్మణ బాలుడు బ్రతుకుగాక. ఈ వరమును నాకు ప్రసాదించినా చాలును. ఇదియే నాకు ఉత్తమోత్తమమైన వరము. నా వలన కలిగిన అపచారముచే ఆ బ్రాహ్మణు ఏకైక పుత్రుడు ఆయుష్కాలము తీరకముందే మృత్యుదేవతచే యమలోకమునకు తీసుకుని పడినాడు. నీ సుతిని బ్రతికించెదను అని నేను బ్రాహ్మణునకు మాట ఇచ్చి ఉంటిని. అది అసత్యము కారాదు. ఆ బాలుని బ్రతికింపుడు, మీకు మేలు కలుగును.
రఘురాముని వచనములు విన్న పిమ్మట దేవతాశ్రేష్ఠులు మిగుల సంతుష్టులై ప్రసన్నుడైన శ్రీరామునకు ఇట్లు ప్రత్యుత్తరమిచ్చిరి. ప్రభు, నీవు ఇంకా హాయిగా నుండుము. నేడే ఆ బాలుడు పునర్జీవితుడై బంధువులతో చేరియున్నాడు. మహారాజా, నీవు ఈ శూద్రుని నిహతుని గావించిన క్షణముననే నీ ప్రభావమున ఆ బాలుడు సజీవుడైనాడు. ఇక మా వరముతో పనిలేదు. నరశ్రేష్ఠ రఘురామ, శుభమును పొందగలవు. నీకు మేలు చేకూరును. మేము agastya మహర్షి యొక్క ఆశ్రమమును దర్శింపగోరుచున్నాము. మహాతేజస్వి అయిన ఆ బ్రహ్మర్షి దీక్షతో జలములనే శయ్యగా చేసుకుని తపశ్చర్యకు పూనుకొని 12 సంవత్సరములు గడిచినవి. ఆయన దీక్ష సమాప్తమైనది. రామ, ఆ మహర్షిని అభినందించుటకై మేము అతడికి వెళ్ళుచున్నాము. ఆ మహామునిని దర్శించుటకు నీవును రమ్ము, నీకు మేలగును. అనంతరము రఘురాముడు అట్లే అని దేవతలకు మాట ఇచ్చి బంగారముతో నిర్మితమైన పుష్పక విమానమును అధిరోహించెను. పిమ్మట ఆ దేవతలు సువిశాలములైన విమానములపై ఎక్కి అచ్చటి నుండి బయలుదేరిరి. శ్రీరాముడును వారిని అనుసరించి agastya మహర్షి యొక్క తపోవనమునకు త్వరగా బయలుదేరెను. ధర్మాత్ముడు తపోనిధియు అయిన agastya తన ఆశ్రమమునకు విచ్చేసిన దేవతలను చూచి వారందరినీ సమభావముతో పూజించెను. అంతట దేవతలు ఆ పూజలను స్వీకరించి ఆ మహామునిని అభినందించిరి. అనంతరము వారందరూ మిగుల హర్షముతో తమ అనుచరులతో కూడి స్వర్గలోకమునకు వెళ్ళిరి. దేవతలు వెళ్ళిపోయిన పిమ్మట శ్రీరాముడు పుష్పక విమానం నుండి దిగి ఋషిసత్తముడైన agastya చేరి అభివాదమును వనర్చెను. ఆ మహారాజు తేజోవిరాజితుడైన ఆ మహాత్మునకు ప్రణమిల్లిన పిదప ఆయన నుండి అతిథి మర్యాదలను పొంది సుఖాసీనుడయ్యెను. పిమ్మట మహాతపస్వియు దివ్య తేజస్వియు అయిన agastya మహాముని ఆ ప్రభువుతో ఇట్లు పలికెను. రఘురామ, నీకు స్వాగతము. నా అదృష్టము కొలది నీ దర్శనము అబ్బినది. రామ, సాక్షాత్తు పరబ్రహ్మవైన నీవు నిరంతరము నా హృదయం నందు మెదులుచునే ఉండుదువు. పెక్కు ఉత్తమ గుణములకు నిధివైన నీపై నాకు గల గౌరవము అపారము. ముఖ్యముగా నేడు నీవు నాకు అతిథివి, పూజనీయుడువు. అర్హత లేకున్నను తపస్సునకు పూనుకున్న శూద్రుని హతమార్చి నా కడకు వచ్చుచున్నట్లు దేవతలు తెలిపిరి.
ధర్మాత్ముడవైన నీ వలన ఆ బ్రాహ్మణసుతుడు పునర్జీవితుడు అయ్యెను. రఘురామ, ఈ రాత్రికి నా ఆశ్రమమున ఇచట్నే ఉండుము. రేపు ప్రాతకాలమున పుష్పక విమానంపై అయోధ్యకు వెళ్ళవచ్చును. మహాత్మా, నీవు సనాతనుడవైన శ్రీమన్నారాయణుడవు. ఈ జగత్తంతయును నీలో నిలిచియున్నది. పురుషోత్తముడైన నీవు సకల ప్రాణులకును ప్రభువు. రఘురామ, సౌమ్య, ఇది విశ్వకర్మ నిర్మించిన దివ్యాభరణము. అద్భుతమైన ఆకృతిచే కాంతులచే తేజరిల్లుచున్నది. నా తృప్తి కొరకు దీనిని స్వీకరింపుము. ఎవరైనను పారితోషికంగా ఇచ్చిన అమూల్య వస్తువును తాను అనుభవింపక మహాత్ములైన ఇతరులకు దానం చేసినచో అది గొప్ప సత్ఫలమును ఇచ్చును అని విజ్ఞులు పేర్కొందురు. దీనిని భరించుటకు ఇంద్రాది దేవతల కంటెను నీవే అర్హుడవు. మహారాజా, ఇంద్రాది దేవతలను సైతము ఉద్ధరించుటకు నీవే శక్తిమంతుడవు. అందువలన దీనిని విద్యుక్తముగా నీకు సమర్పించుచున్నాను. భాస్కరుని వలె చిత్ర విచిత్రముగా వెలుగొందుచున్న ఈ దివ్యాభరణమును అనుగ్రహముతో స్వీకరింపుము. ఇక్ష్వాకురాజుల్లో మహారథుడు, ప్రజ్ఞావంతుల్లో శ్రేష్ఠుడు అయిన శ్రీరాముడు క్షత్రియ ధర్మమును స్మరించుచు ఆ మహాత్మునితో ఇట్లు వచించెను. పూజ్యుడవైన బ్రాహ్మణోత్తమ, ఈ దానమును పుచ్చుకొనుట బ్రాహ్మణునికే తగును. శత్రువునైన నేను అందున బ్రాహ్మణు నుండి పుచ్చుకొనుట ఎంతవరకు సమంజసము? దయతో ఈ విషయమును వివరింపుము. రాముడు ఇట్లు పలికిన పిమ్మట ఆ మహర్షి మరలా ఇట్లనెను. రామ, పూర్వకాలమున బ్రహ్మస్వరూపమైన కృతయుగమునందు ప్రజలకు రాజు లేకుండెను. దేవతలకు మాత్రము ఇంద్రుడు ప్రభువుగా ఉండెను. అంతట ప్రజలు తమకు రాజు ఏర్పాటుకై దేవదేవుడైన బ్రహ్మను కడకు పరుగు పరుగున వెళ్ళిరి. పిమ్మట వారు, పితామహ, నీవు దేవతలకు మాత్రము ఇంద్రుని రాజుగా ఏర్పరిచితివి. లోకేశ, మాకు ఒక ఉత్తమ పురుషుని రాజుగా ఇమ్ము. ఆ మహాత్ముని గౌరవించుచు మేము పాపం నుండి విముక్తులము అయ్యెదము. రాజు లేకుండా మేము బ్రతకజాలము. ఇది మా స్థిర నిశ్చయము. అంతటా సురశ్రేష్ఠుడైన బ్రహ్మదేవుడు ప్రజల మనవిని ఆలకించి కార్యానుకూలంగా నిశ్చయించుకొనెను. పిదపతడు ఇంద్రాది దిక్పాలకులను ఆహ్వానించి విషయమును వివరించి, మీరందరూ మీ తేజస్సుల్లో ఒక్కొక్క అంశమును దయచేయుడు. ఆ అంశాలతో ఒక పాలకుడు ఏర్పడును అని పలికెను.
అప్పుడు ఇంద్రాది లోకపాలురు తమ తేజస్సుల నుండి ఒక్కొక్క అంశను బ్రహ్మదేవునికి సమర్పించిరి. అదే సమయమున బ్రహ్మదేవునకు ఒక తుమ్ము వచ్చెను. ఆ తుమ్ము నుండి క్షుపుడు అను ఒక రాజు ఆవిర్భవించెను. లోకపాలురు ఇచ్చిన అంశలతో బ్రహ్మదేవుడు క్షుపుని తీర్చిదిద్ది అతన్ని ఆ ప్రజలకు ప్రభువుగా నియమించెను. పిమ్మట ఆ నృపుడు ఇంద్రుడిచ్చిన తేజోభాగముచే రాజ్యమును పాలింపసాగెను. raama, వరుణు తేజస్సు యొక్క అంశచే ప్రజలకు పుష్టిని చేకూర్చెను. కుబేరుని తేజోభాగముతో వారికి సిరి సంపదలు సమకూర్చెను. యమును తేజస్సు యొక్క అంశతో దండన విభాగమును నిర్వహింపసాగెను. శ్రీరామ, ఇంద్రాది దిక్పాలకులు నాలుగు తేజోభాగమును నరేంద్రుడైన నీలోనూ వర్ధిల్లుచుండును. ప్రభు, నేను సమర్పించుచున్న ఈ ఆభరణమును స్వీకరించి ఇంద్రుని తేజస్సు యొక్క అంశచే నన్ను తరింపచేయుము, నీకు మేలగును. ఆ మహర్షి పలికిన మిగుల ధర్మబద్ధమైన వచనములు విని శ్రీరాముడు agastya నుండి శ్రేష్టమైన ఆ ఆభరణమును స్వీకరించెను. ఉత్తమోత్తమమైన ఆభరణమును స్వీకరించిన పిదప శ్రీరాముడు తేజస్సుచే మిరమిట్లు గొలుపుచున్న ఆ ఆభరణము లభించిన విధమును గూర్చి ఆ మునికి ఇట్లు చెప్పసాగెను. మహాత్మా, ఈ ఆభరణము అత్యద్భుతముగానున్నది. అమోఘమైన దీని ఆకారము దివ్యముగానున్నది. పూజ్యుడా, ఇది నీకు ఎట్లు ప్రాప్తించినది? ఇది ఎక్కడి నుండి వచ్చినది? ఎవరు తీసుకుని వచ్చిరి? యశస్వి బ్రాహ్మణోత్తమ, నాలోని కుతూహలం కొలది నేను నిన్ను అడుగుచున్నాను. నీవు పూజ్యుడవు, ఉత్తమోత్తముడవు, పెక్కు ఆశ్చర్యములకు నిధివి. రఘురాముడు ఇట్లు పలుకగా ఆ మహాముని ఇట్లు చెప్పసాగాను. raama, దీనిని గూర్చిన వివరములను పూర్తిగా తెలిపెదను వినుము. మునుపటి మహాయుగమునందలి త్రేతాయుగమునందు జరిగిన వృత్తాంతమిది. మహాబాహు, ఈ వనమునందే ఒక రమణీయ ప్రదేశమున దీనిని నేను చూచితిని. అప్పుడు నాకు ఎంతయో ఆశ్చర్యము కలిగినది. ఒక దివ్య పురుషుని నుండి నేను దీనిని స్వీకరించి తిని. valmiki మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ raamayanam నందరి ఉత్తరకాండమునందు 76వ సర్గము సమాప్తం.